ఇవాళ హైందవ క్రైస్తవం పుస్తకం మీద పెద్ద చర్చ జరుగుతూ ఉంది జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో. యజ్ఞము యజ్ఞము యజ్ఞం అని ఎన్ని పుస్తకాలు రాశారు పండిత్ సిహెచ్ ఫ్రాన్సిస్ గారు, మండపాక కేశవరాయ శర్మ గారు, అద్దంకి దావీదు గారు, కేవి జాకబు గారు, ఇంకా ఎంతోమంది, పరవస్తు సూర్యనారాయణ గారు, గుండాబత్తిన దేవదానం గారు, ఎందరో మహానుభావులు, ఇంకా నేను పేర్లు చెప్పలేని మహానుభావులు ఎందరో రాశారు. కరపత్రాలు, చిన్న పుస్తకాలు, పెద్ద గ్రంథాలు రాశారు. ఎవరి మీద ఇంత గొడవ కాలేదు. రంజిత్ OPHIR గారు రాసిన హైందవ క్రైస్తవం అనే పుస్తకం మీద చర్చించడానికి పీఠాధిపతులు, మఠాధిపతులు, మహానుభావులు, పెద్ద పెద్ద పండితులు వచ్చారు. వారికి సభాముఖంగా సగౌరవంగా నమస్కరిస్తున్నా. నేను ఒక మాట అడుగుతున్నా, ఇంత వ్యతిరేకత ఎందుకండి? ఏదో పుస్తకం రాశాము, దాంట్లో మ్యాటర్ లేకపోతే ఎవడు పట్టించుకోడు కదా. ఎందుకు ఇంత వ్యతిరేకత? ఎందుకు ఇంత వ్యతిరేకత అంటే కొన్ని లక్షల మంది వాళ్లకు ఫోన్లు చేశారు. అయ్యా, ఈ గ్రంథములో ఉండే ఆధారాలను బట్టి మేము దాదాపు convince అయిపోతున్నాం. ఈ గ్రంథంలో ఉన్న మ్యాటర్ తప్పు అని మీరు పబ్లిక్గా అతన్ని ఖండించనైనా ఖండించండి, లేకపోతే మేము వెళ్ళి బాప్తిస్మాలు పొందుతామని లక్షల మంది ఫోన్లు చేసి ఒత్తిడి చేశారు. కాబట్టే వాళ్ళు ఇంత శ్రమ తీసుకుంటున్నారు. లేకపోతే రారండి. వాళ్ళ దర్శనం పొందాలంటే మనం డబ్బులు ఖర్చు పెట్టుకోవాలి. పాతిక వేలు ఇస్తే తప్ప దర్శనం దొరకదు, యాభై వేలు ఇస్తే తప్ప చేయి పెట్టి ఆశీర్వదించరు. అలాంటి మహానుభావులు గంటలు గంటలు కూర్చుంటున్నారు. ఎందుకు? నేను ఒక రూపాయి నేను ఇవ్వలేదే, నేను పిలవాలంటే వాళ్ళని పిలవలేను, లక్షలు ఖర్చు అవుతుంది. అంతటి మహానుభావులు నేను పిలవకుండానే వచ్చి నన్ను పిలుస్తున్నారంటే హైందవ క్రైస్తవం దేశాన్ని convince చేస్తూ చేస్తోందని వాళ్ళకి అర్థమైపోయింది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎప్పుడైతే వ్యతిరేకత వచ్చిందో దానికి అర్థము ప్రజలు కళ్ళు తెరుచుకుంటున్నారు. అందుచేత ఇంతకాలం వాళ్ళను అబద్ధాలలో ముంచి మభ్యపెట్టిన వాళ్ళు భయపడుతున్నారు. సత్యాన్ని చూస్తే అసత్యానికి భయం, సువార్తను చూస్తే దుష్ట శక్తులకు భయం, మతోన్మాద శక్తులకు భయం. వాళ్ళు భయపడుతున్నారంటే అర్థం ఏంటంటే మనం గెలుస్తున్నామని అర్థం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
ఎఫెసులోనే పౌలు నిలిచి ఉంటాడన్నాడు. ఎదిరిస్తున్నారు కాబట్టి ఇక్కడే పని చేస్తాను. భారతదేశంలో సువార్త చెప్పొద్దంటున్నారు గనక సువార్త కొరకు నేను అంకితమవుతున్నాను. రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ ప్రజలు, సభ్యులు ఎట్టి పరిస్థితులు ఎదురైనా, ఎంత వ్యతిరేకత వచ్చినా సువార్తను మాత్రం దీక్షతో మనం ప్రకటిద్దాం. భారతదేశాన్ని సువార్తతో నింపుదాం. అందరూ కన్వర్ట్ కావడం మన ఉద్దేశం కాదు, అందరికీ యేసును గూర్చి చెప్పడం మన ఉద్దేశం. దేవుని చిత్తంలో ఉన్నవాళ్ళు రక్షణ పొందుతారు, కొందరే రక్షణ పొందుతారు. వంద కోట్ల మంది ఎప్పటికీ మారరు. వాళ్ళందరూ మారాలని మా ఉద్దేశం కాదు. ప్రతి ఒక్కడికి యేసు చేసిన శిలువ యజ్ఞాన్ని గూర్చి చెప్పితే మా బాధ్యత తీరిపోతుంది. వద్దంటున్నారు కనుక ఇంకా రెట్టించిన ఉత్సాహంతో రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ సువార్త కొరకు అంకితం అవుతోంది. ప్రియ మిత్రులారా, ఈ దినాన మనం గమనిద్దాం, గొప్ప ద్వారం ఇండియాలో మనకు తెరవబడింది. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకున్నారండి.